ఇన్‌కమ్ ట్యాక్స్ డిపార్ట్‌మెంట్ బ్లాక్ మనీపై ఉక్కుపాదం మోపేందుకు ఇప్పటికే ఉన్న నిబంధనలను మరింత కఠినంగా అమలు చేయడానికి సిద్ధమవుతోంది. ముఖ్యంగా నగదు లావాదేవీలు, ఇంట్లో దాచుకునే క్యాష్ పెద్ద మొత్తంలో విత్డ్రా చేసే వారిపై ప్రత్యేక నిఘా పెట్టనుంది. చాలా మంది భవిష్యత్ అవసరాల కోసం లేదా భద్రత కోసమని ఇంట్లో నగదు దాచుకుంటూ ఉంటారు. కానీ ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అనే విషయానికి సరైన ఆధారాలు ఉండాల్సిందే. జీతం, వ్యాపారం, ప్రాపర్టీ అమ్మకం, అప్పు ద్వారా వచ్చిన డబ్బు అయితే వాటికి సంబంధించిన రసీదులు, బ్యాంక్ స్టేట్మెంట్, డాక్యుమెంట్లు తప్పనిసరిగా ఉంచుకోవాలి. IT అధికారులు ఎప్పుడైనా తనిఖీలు నిర్వహించినప్పుడు మీ వద్ద ఉన్న నగదుకు సరైన ఆధారాలు చూపించలేకపోతే ఆదాయపు పన్ను చట్టం ప్రకారం భారీ జరిమానా పడే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో పన్ను, పెనాల్టీ కలిసి దాదాపు 80% వరకు చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక నగదు లావాదేవీల విషయంలో కూడా కఠిన నిబంధనలు ఉన్నాయి. రోజుకు ఒక వ్యక్తి నుంచి 2 లక్షలకు మించి నగదు తీసుకోవడం చట్టవిరుద్ధం. అలా తీసుకున్న మొత్తం మీదే జరిమానా పడే అవకాశం ఉంది. అలాగే ప్రాపర్టీ అమ్మకం లేదా కొనుగోలు సమయంలో 20,000 రూపాయల కంటే ఎక్కువ నగదును తీసుకున్నా లేదా ఇచ్చినా తీవ్ర పరిణామాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. బ్యాంక్ లావాదేవీలపై కూడా IT శాఖ నిఘా కొనసాగిస్తోంది. ఒక ఆర్థిక సంవత్సరంలో 10 లక్షల రూపాయల కంటే ఎక్కువ నగదు విత్డ్రా చేస్తే ఆ వివరాలు ఆటోమేటిక్ గా ఇన్‌కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కు చేరుతాయి. ముఖ్యంగా బ్యాంక్ ఖాతాలో తరచూ భారీ నగదు లావాదేవీలు జరిగితే ఆ అకౌంట్ పై IT శాఖ ప్రత్యేక దృష్టి పెడుతుంది. కొన్ని సందర్భాల్లో 10 లక్షల రూపాయల కంటే ఎక్కువ నగదు విత్డ్రా చేసే వారికి టీడీఎస్ వర్తించే అవకాశం కూడా ఉంటుంది. అంటే మీరు విత్డ్రా చేసే డబ్బుల్లో కొంత మొత్తాన్ని పన్నుగా కట్ చేసి మిగతా డబ్బు మాత్రమే మీకు అందుతుంది. దీని వెనుక ఉద్దేశం ఒకటే, నగదు లావాదేవీలను తగ్గించి డిజిటల్ లావాదేవీలను ప్రోత్సహించడం. ఇంత కఠినంగా ఎందుకు వ్యవహరిస్తున్నారు అంటే బ్లాక్ మనీని అడ్డుకోవడమే ప్రధాన లక్ష్యం. కొందరు అక్రమంగా సంపాదించిన డబ్బును నగదు రూపంలో దాచుకొని తర్వాత నెమ్మదిగా వైట్ మనీగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ మార్గాన్ని పూర్తిగా మూసివేయడానికి IT శాఖ ఈ చర్యలు తీసుకుంటోంది. కాబట్టి మీ దగ్గర నగదు ఉంటే భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఆ డబ్బుకు సంబంధించిన పూర్తి ఆధారాలు మీ వద్ద ఉండాలి. అవసరం లేని విధంగా పెద్ద మొత్తంలో నగదు లావాదేవీలు చేయకుండా ఉండటం మంచిది. వీలైనంత వరకు బ్యాంక్ లావాదేవీలు, డిజిటల్ పేమెంట్స్ ఉపయోగించడం భద్రమైన మార్గం. చిన్న నిర్లక్ష్యం కూడా భారీ ఫైన్ కు కారణం కావచ్చు. ముందే జాగ్రత్త పడితే భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు ఎదురుకావు.